హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అటుకులతో కట్లెట్ చేశానండి. ఈ అటుకుల కట్లెట్ని పిల్లలకి ఈ విధంగా నేను చూపించిన విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది మార్నింగ్ టిఫిన్లో అయినా చేసుకోవచ్చండి, ఈవినింగ్ స్నాక్ లాగా స్నాక్ లాగైనా ఇన్స్టెంట్గా చేసుకోవడానికి చాలా చాలా సింపుల్గా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కప్పు పేపర్ అటుకులు తీసుకొని ఇలా వాటర్ వేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు పిండి మరొక బౌల్లో వేసుకోవాలండి. ఇవి పోహా చేసుకునే అటుకులు కాదండి, పేపర్ అటుకులు. ఇలా అటుకులు మొత్తం కడిగి ఇందులో వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నని తరుగు వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర సన్నని తరుగు వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కొద్దిగా జీలకర్ర క్రష్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఈ పిండి పిండిని రెస్ట్ ఇవ్వాలండి. దీన్ని ఏ చట్నీ లేకుండా కూడా ఇలాగే తినేయచ్చు, టేస్టీగా ఉంటాయండి. కావాలంటే మీరు చట్నీతో కూడా ట్రై చేయొచ్చు. సాస్తో అయితే ఇంకా సూపర్గా ఉంటాయండి, టమాటా సాస్ తోటి. ఒక్కొక్కటి ఈ పిండిని ఇలా నిమ్మకాయ బౌలంతా ముద్ద తీసుకొని చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పిండినంతా ఇలా వడల్లాగా చేసుకొని కట్లెట్ని పక్కన పెట్టుకోవాలండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఒక్కొక్క కట్లెట్ని ఇలాగా పరుచుకోవాలి. పైనుండి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇది తక్కువ ఆయిల్తో చేసుకునే రెసిపీ. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఇలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకొని బయటికి తీస్తే ఎంతో టేస్టీ అయిన అటుకుల కట్లెట్ అయితే రెడీ అండి. వీడియో నచ్చిందా అండి? ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం ట్రై ట్రై చేసి చూపిస్తానండి.
ఇలా ఒక్కొక్కటి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన అటుకుల కట్లెట్ రెడీ అండి. Thanks for watching.